వరలక్ష్మి వ్రతానికి ఇంటికి వచ్చిన ముత్తైదువులకు వాయనం ఎలా ఇవ్వాలో ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తాను.
ఇంటికి
ఇంటికి వచ్చిన ముత్తైదువులను సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావించాలి.
పసుపు
పసుపులో నీటిని చేర్చి కాళ్లకు ముందుగా పసుపు పూసి కుంకుమ బొట్టును పెట్టండి. పుస్తెలకు పసుపును పూసుకోవటం కోసం కొంత నీటిని పోసి పసుపుని ఇవ్వండి వాళ్ళకు.
గంధం
గంధం పొడిలో నీటిని చేర్చి గంధాన్ని పుయ్యాలి. ఒక ప్లేట్ తీసుకునేసి వీలైతే జాకెట్ ముక్కను ఏర్పాటు చేసుకోండి. చీర పెట్టాలి అంటే చీరను కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. రెండు తమలపాకులు, రెండు వక్కలు, రెండు అరటి పండ్లు, తమలపాకుల తొడిమెలు, అరటి పండు యొక్క తొనెలు మన సైడ్ ఉండేటట్లుగా చూసుకోవాలి ఇచ్చే సమయంలో.
రెండు
రెండు ఖర్జూరాలు, పసుపు, కుంకుమ, రెండు చేతులకు సరిపడే గాజులు.
వాయనం
వాయనంలో తప్పకుండా మొలకెత్తిన శనగలను కానీ నానబెట్టిన శనగలను కానీ ఇవ్వాలి.
తలలో
తలలో పెట్టుకోవటం కోసం అల్లిన పువ్వులను కానీ విడి పువ్వులను కానీ ఇవ్వచ్చు. మీకు తోచినంత దక్షిణ తోరాలు తయారు చేసుకుంటే తోరాలను, కోనును కానీ గోరింటాకును కానీ ఏర్పాటు చేసుకోవాలి.
వాయనం
వాయనం ఇచ్చేటప్పుడు ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకునేవారు పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని మూడు సార్లు చెప్పాలి.
ఇలా.
వాయనం ఇవ్వాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి.